సంబంధించి అడగదాం అనుకున్నా. కొంతమంది అంటే పిల్లలు కూడా మనం చూస్తుంటాం వితౌట్ ఇయర్ పుడుతుంటారు, బట్ వాళ్ళు వినగలుగుతూ ఉంటారు.
అవును.
సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది సార్ అసలు ఎట్లా?
మా వితౌట్ ఇయరు అంటే చెవి చెవి ఈ ఈ బయట పార్ట్ చిన్నదిగా ఉన్నా సరే రంధ్రం కనుక ఉన్నట్టయితే వినికిడి వస్తుంది.
చిన్నగా ఓకే. సో వాళ్ళు
సో అంటే వాళ్ళలో చెవి రంధ్రము, కర్ణభేరి, మధ్య చెవి, అంతర్చెవి అన్నీ డెవలప్ అయి ఉన్నట్టయితే వారికి వినికిడి బాగానే ఉంటుంది.
ఓకే.
అయితే ఈ రంధ్రం కనుక చిన్నదిగా ఉన్నా లేకపోయిన సందర్భాల్లో వారికి అరవై శాతం వినికిడి లోపం ఉంటుంది. అంటే బాగా గట్టిగా మాట్లాడినప్పుడు మాత్రమే వారు వినగలరు, వారికి వినికిడి సరిగ్గా లేదనే చెప్పుకోవచ్చు. అటువంటి సందర్భంలో ఇయర్ కెనాల్ అంటే చెవి రంధ్రాన్ని మనం తయారు చేసినట్టయితే వారికి వినికిడి మళ్ళీ వస్తుంది. కొన్ని సందర్భాల్లో అంతర్చెవి కూడా లేక సరిగ్గా డెవలప్ కాకపోయినట్టయితే కాక్లియర్ ఇంప్లాంట్ అనేటువంటి ఆపరేషను చేయాల్సి ఉంటుంది.
ఓకే.